అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఒక జీవిత సత్యాన్ని మనం తెలుసుకుందాం. అది ఏమిటంటే, ఒక ఊరిలో ఒక రాజు ఉండేవాడండి. ఆ రాజు ఒక చిన్న కుక్కపిల్లని పెంచుకుంటున్నాడు. ఆ కుక్కపిల్ల అనారోగ్యంతో చనిపోయింది. చనిపోతే ఊరిలో జనాలంతా రాజు ఏమనుకుంటారు అని భయంతో వినయంతో వచ్చి కుక్కపిల్లని చూసి వెళ్ళారంట. రాజు అనుకుంటాడంట, నా ప్రజలకి నేనంటే ఎంత వినయము, ఎంత నమ్మ ఎంత ఇది నమస్కారాలు పెట్టారు అని చెప్పి అనుకుంటారంట. కానీ ఒకరోజు రాజుగారే చనిపోతారంట. చనిపోతే అప్పుడు రాజుని చూడడానికి ఎవ్వరు రారంట. ఎందుకు రారు? కుక్కపిల్ల చనిపోయినప్పుడు రాజు ఉన్నాడు కాబట్టి, చూస్తారు కాబట్టి ఏమనుకుంటారో అని భయంతో వచ్చాడు. అదే రాజు చనిపోయినప్పుడు రాజుగారు లేరు కాబట్టి, చూడలేరు కాబట్టి రాలేదు. అంతే కదండి. మన జీవితంలో కూడా, నేటి సమాజంలో కూడా అందరూ అలాగే ఉన్నారండి. దొంగ నమస్కారాలు, దొంగ వినయాలు. ఫ్రెండ్స్, ఈ మెసేజ్ ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే సారీ అండి, కానీ ఇదైతే జీవిత సత్యం.